Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీకృష్ణ. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటో తెలుసా? బండి మీద దొరికే బఠానీ చాట్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఆ వీడియో విశేషాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బయట చూసారా వర్షం ఎంతలా పడుతుందో? చాలా రోజుల తర్వాత ఇంత పెద్ద వర్షం చూశానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చల్లగా ఉంది, హాయిగా ఉంది. ఇంత వర్షం పడుతుంటే ఏమనిపిస్తుంది ఎవరికైనా? వేడివేడిగా ఏమైనా తింటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. పకోడీలు, టీ ఎలాగ కామనే కాబట్టి వెరైటీగా చేద్దామని బఠానీ చాట్ చేశానండి. చాట్ అంటే అప్పటికప్పుడు కష్టం కదండి. ముందుగా బఠానీలు నానబెట్టాలి. వెంటనే నానవు కాబట్టి నేనేం చేశాను, కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టాను. ఆ వీడియో కొంచెం మిస్ అయింది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని దాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఆ పేస్ట్ని మనం ఒక కడాయి పెట్టి దానిలో కొంచెం ఆయిల్ వేసి వేయించాలి. ఆనియన్ పేస్ట్ బాగా స్మెల్ పోయేంత వరకు వేయించిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇగోండి, బఠానీలు ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఒక 6-7 విజిల్ల వరకు కుక్కర్లో ఇస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని అదే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయిస్తున్నాం కదా, దానిలో ఈ టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయిస్తూ పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా మనకి ఆయిల్ తేలుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా ఉడికించిన బఠానీని కొన్ని తీసుకొని అవి మిక్సీలో గ్రైండ్ చేసి కొంచెం పేస్ట్ చేయాలండి. ఆ పేస్టు ఈ బఠానీలు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా వేగుతున్న టైంలో కొంచెం ఉప్పు, వాటర్ కొంచెం వేసి, మనకి కారం అయితే ఎక్కువగా తినాలంటే కొంచెం ఒక 2-3 స్పూన్లు వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్స్ వేసాను. చాట్ మసాలా ఒక స్పూన్ అండి వేసుకోవాలి. బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, కొద్దిగా నిమ్మకాయ, ఆ టేస్ట్ బాగుంటుంది నిమ్మకాయ వేస్తే. మనకి పక్కాగా బండి మీద దొరికే చాట్లాగే ఉంటుందండి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు టేస్టీగా. వేడి వేడిగా బండి మీద దొరికే చాట్ రెడీ అయిందండి. ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. చూసారా ఎంత యమ్మీ టేస్టీగా ఉందో. మీరు కూడా ట్రై చేయండి.
ఈ వేడి వేడి చాట్లోకి కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని కొద్దిగా కావాలనుకుంటే నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. నేను పల్లీలు వేసాను. మనం మిక్చర్ కానీ కారపూస కానీ అలాంటివి ఏమైనా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈ వీడియో విశేషాలు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.